ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనకు ఈ లెంత్ అనేది సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్సే ఉంది కాబట్టి క్లాత్ మనకి ఇలా వేసుకుంటే కొద్దిగా అతుకులు అనేది ఎక్కువ వస్తుంది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇది ఉంది కదా, దీన్ని ఇలాగే తిప్పుకోండి. ఇలా అంటే మనకు ఓపెన్స్ అనేది మన సైడ్కి వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా క్లాత్ అనేది ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఓపెన్స్ అనేది మన సైడ్ వస్తాయి. అయితే ఇప్పుడు క్లాత్ని ఎలా వేసుకోవాలంటే ఇదిగోండి ఇది నెక్ కదా, ఈ నెక్ని కొద్దిగా ఇటు సైడ్, ఇది చంక పార్ట్ కదా, దీన్ని ఇక్కడ ఈ చంక పార్ట్ సైడు ఇదిగోండి మూల, ఈ చంక మూల, ఈ చంక సైడు ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇదిగోండి నెక్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. మనకు క్రాస్ కదా, ఇది క్రాస్ కాబట్టి మనము దీన్ని ఇలా కొద్దిగా క్రాస్ వేసుకోవాలి. ఇలా క్రాస్ వేసుకోవడం వల్ల మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేది ఫ్రీగా క్లాత్ అనేది వచ్చేస్తుంది, ఇక్కడ షేప్ బెల్ట్లకు వచ్చేస్తుంది మనకు అన్నిటికీ అనేది. అంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది మూల సైడ్ కిందికి పోతుంది, కానీ ఇది మనకు షేప్ బెల్ట్కు ఎలాగో కటింగ్లో పోతుంది. అందుకని ఇది ఇలా కొద్దిగా కిందికి పోయినా పర్లేదన్నమాట, కొద్దిగా కిందికి పోయినా పర్లేదు. అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని అవుట్లైన్ మొత్తం ఇలా గీసేసుకోండి. అంటే నెక్కు గీయనవసరం లేదు. ఫస్ట్ అయితే ఈ నెక్ దగ్గర ఈ లైన్ అయితే మార్కు చేయండి. సేమ్ షోల్డరు, ఆర్మ్ డౌను ఎలా ఉందో అలాగే దాని పక్కనే ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇలా హైటు ఎంత ఉందో ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనము నెక్ మార్క్ చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర కొద్దిగా ఇలా పైకి అయితే ఇలా లైన్ అనేది ఇప్పుడే గీసేసుకోండి ఇలా, ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా తీసేయండి. ఇలా బ్యాక్ పార్ట్ను ఇలా క్రాస్ చేసి అవుట్లైన్ అనేది గీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ ఉక్సుల సైడ్ మాత్రమే తీసుకోండి. మీరు కాజా సైడ్ తీసుకోవద్దు, ఉక్సు సైడ్ తీసుకొని ఇప్పుడు కొలతలు అనేది పెట్టుకోవాలి. మనము ఈ ఫ్రంట్ పార్ట్ గుర్తులు పెట్టేటప్పుడు ఉక్సుల సైడే తీసుకోవాలి, కాజా సైడ్ తీసుకోవద్దు. ఉక్సు సైడ్ తీసుకొని మెజర్మెంట్ పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. ఫస్ట్ అయితే నెక్ పెట్టుకుందాము. ఈ నెక్ అయితే ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి ఇలా, అంటే ఇది ముందు నెక్ దగ్గర చూడండి, ఇది ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా పెట్టేసుకోండి టేపునైతే. అయితే మనకి కుట్టు ఎంత, ఇది ఫస్ట్ హుక్స్ ఎక్కడుంది అని చూసుకోవాలి. చూసుకొని ఇదిగోండి ఆరున్నర ఇంచుల దగ్గరికి అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చింది మనకు, ఇక్కడ ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. అంటే మనకి ఫస్ట్ కుట్టు, ఈ ఫస్ట్ హుక్స్ అనేది మనకు ఏ ఇంచెస్ దగ్గర ఉందో చూసుకొని అక్కడికి లైన్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆరున్నర ఇంచులకైతే మార్క్ అయితే వచ్చింది.
ఇప్పుడు మనకు కుట్ల కోసం కావాలి కాబట్టి ఇదిగోండి ఒక పావించు పైన ఇక్కడ కూడా మనకు కుట్ల కోసం కావాలి కాబట్టి ఇక్కడ మనము పైకి తీసుకోవాలి కుట్ల కోసం. అందుకనే ఇక్కడ ఆరు ఆరున్నర ఇంచులు వచ్చింది కాబట్టి మనము నెక్ వచ్చేసరికి ఇదిగోండి ఇది నెక్ పార్టే కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచులకైతే మార్కు చేసుకోవాలి. మనం కుట్టే వరకు మనకు ఆరున్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఆరు ఇంచుల దగ్గరికి ఇలా లైన్ అయితే మార్క్ చేసుకోండి. మనకు వచ్చింది ఆరున్నర, కాకపోతే మనము కుట్ల కోసమని ఆరు ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం. అంటే మనం కుట్టేసరికి మనకు కిందికి దిగుతుంది అనమాట, ఆరున్నర ఇంచులకు దిగుతుంది. అందుకే అలా మార్క్ చేసుకోవాలి. దీన్ని ఇలా రౌండ్గా షేప్ చేయండి. ఇదిగోండి ఇలా రౌండ్ షేప్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా. ఫస్ట్ హుక్స్ నుంచి టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని ఫస్ట్ హుక్స్ నుంచి ఈ షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది చూడండి, ఈ షేప్ బెల్ట్ కుట్టుకు ఎంత ఎంత ఉంది అనేది చూసుకోండి. ఈ ఫస్ట్ హుక్స్ నుంచి షేప్ బెల్ట్ వరకు మూడున్నర ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి మూడున్నర ఇంచులు ఉంది. దీనికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కలపాలి. ఎందుకు అనంటే ఇక్కడ ఈ ఫస్ట్ హుక్స్కు ఈ షేప్ బెల్ట్ కుట్టుకు మధ్యలో డాట్ ఉంటుంది. ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట, అంటే నాలుగు ఇంచులు అయింది. ఇప్పుడు మళ్ళీ ఈ షేప్ బెల్ట్కు ఇది మనము ఈ క్లాత్ కూడా అతికేస్తాం కదా, కుట్టు కోసం క్లాత్ కావాలి కదా, దానికి ఒక పావు ఇంచ్ అనమాట. మొత్తం నాలుగు పావు ఇంచులు వస్తుందన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని ఇలాగే ఈ నాలుగు పావు ఇంచుల్ని ఇక్కడ పావించు కుట్ల కోసం మనం ఫస్టే వదిలేసినాం, అక్కడ పావించు కుట్ల కోసం వదిలేసి ఇప్పుడు నాలుగు పావు ఇంచులు పెట్టుకోవాలన్నమాట. ఇలా నాలుగు పావు ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఇలా మధ్యలో పట్టుకొని మనకిక్కడ షేప్ బెల్ట్ దగ్గర కింది సైడు షేప్ బెల్ట్ దగ్గర ఇలా డాట్ అనేది ఉంటుందన్నమాట. ఈ డాట్ దగ్గరికి ఇలా టేప్ అయితే పట్టుకోవాలి. ఈ టేప్ ఇలా పట్టుకుంటే మనకి ఇక్కడ ఇదిగోండి గుంజకండి, సాగుతూ ఉంటుంది. అందుకనే కొద్దిగా ఇలా పట్ట పట్టుకోండి. పట్టుకుంటే ఇక్కడ పన్నెండు ఇంచులు అనేది వచ్చింది. అంటే ఇదే పన్నెండు ఇంచులు మనము ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా మధ్యలో టేప్ పెట్టేసి ఇలా దానికి స్ట్రెయిట్గా పన్నెండు ఇంచులు వచ్చింది కదా. అయితే కుట్ మనకు కుట్లకు కావాలి కాబట్టి పన్నెండున్నర దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా పన్నెండున్నర దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలి.
ఇక్కడ పన్నెండున్నర దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసినాం కదా నాలుగుంబావు, ఇక్కడ నుండి ఇలా ఇదిగోండి ఈ పన్నెండున్నర దగ్గర ఇలా మూడు ఇంచుల దగ్గరికి అయితే మార్క్ అయితే చేయండి. ఇలా ఇదిగోండి దీనికి ఎదురుగా మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మూడించుల నుంచి రెండు ముప్పావు ఇంచుల దగ్గరకైతే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రెయిట్ లైన్ అయితే ఇలా గీసుకొని దాన్ని తెచ్చి ఇలా క్రాస్గా దీనికి కలపాలి. కలిపిన తర్వాత దీన్ని ఇలాగే ఇదిగోండి మనకు ఇక్కడ సైడ్ కూడా ఇది స్ట్రైట్గా ఉందా అంటే షేప్ బెల్ట్ లైన్ స్ట్రైట్గా ఉందా లేదంటే కొద్దిగా ఇలా పైకి ఉందా చూసుకోవాలి. స్ట్రైట్గా ఉంటేనేమో ఇలా స్ట్రైట్ గీసుకోవాలి, లేదంటే పైకి ఉంటే మాత్రం కొద్దిగా పైకి పెట్టుకోవాలి. కానీ ఇది స్ట్రైట్గా ఉన్నందుకు నేనైతే ఇలాగే స్ట్రైట్గా గీసేస్తున్నా. ఇలా స్ట్రైట్గా ఇదిగోండి ఇలా షేప్ బెల్ట్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చంక మనకు నెక్ ఫ్రంట్ భాగంలో లోత్ అనేది వస్తుంది అనమాట. అయితే ఈ లోతు ఎక్కడ తీయాలంటే ఇలా రౌండ్ ఈ మధ్యలో రౌండ్ తిరుగుతుంది కదా, ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇలా రౌండ్ తిప్పుకుంటూ వచ్చి మనకి ఇది స్ట్రైట్ లైన్ ఎక్కడ కలుస్తుందో అక్కడ ఇలా కలిపేసేయాలి దీన్ని. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనమైతే కుట్ల కోసం టూ ఇంచెస్ ఇక్కడ వదిలిపెట్టినాం కదా, ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఆ టూ ఇంచెస్కి తెచ్చి దీన్ని ఇలా ఇలా కలిపేసేయాలి. ఇదిగోండి ఈ టూ ఇంచెస్కి ఇలా తెచ్చి కలిపేయాలి. దీన్ని కూడా అంతే, ఇది తెచ్చి ఇలా షార్ప్గా ఇలా పైకోవాలి. ఇంతే అండి. చూడండి సింపుల్గా ఇది కూడా చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు డాట్స్ అయితే ఇదిగోండి ఈ రెండింటికి మధ్యలో రెండున్నర ఇంచుల దగ్గర అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి ఇలా వస్తుందన్నమాట, ఇలా మధ్యలోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది మధ్యలోకి కాకుండా కొద్దిగా కింది సైడ్కు, అంటే ఇక్కడ మనకు మొత్తం ఇదిగోండి ఇలా నాలుగున్నర ఇంచులు ఉంది కదా, నాలుగున్నర ఇంచులకి మధ్యలో కొద్దిగా కింది సైడ్కి అనమాట. కింది సైడ్కు అంటే డాట్స్ అనేది కరెక్ట్గా రావాలంటే మాత్రం మీరు ఇలాగే పెట్టుకోవాలి. రెండున్నర ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకోవాలి.
ఇలా రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఇది కూడా అంతే, ఇక్కడ కరువు తిరిగే దగ్గర చంక దగ్గర ఇదిగోండి, కావాలంటే ఇలా ఇలా చూసుకోండి, మీరు ఇలా చూసుకుంటే కూడా వస్తుంది. ఇది కూడా అంతే, ఇది మూడున్నర ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫోర్త్ డాట్ కోసం ఇది ఈ రెండింటికి మధ్యలో పెట్టకూడదు. ఫోర్త్ డాట్ అనేది ఈ కింది నుంచి ఒక టూ ఇంచెస్ పైకి అంతే, అంటే షేప్ బెల్ట్ నుంచి పైకి పెట్టుకొని దాన్ని ఇలా క్రాస్గా తీసుకురావాలి. ఇలా తీసుకొస్తే మనకి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు front part cut చేద్దాము. మీరు ఇలా ఉంది కదా అని క్లాత్ ఇట్లా కట్ చేయొద్దు, ఇట్లా కట్ చేయొద్దు. క్లాత్ అనేది షేప్ బెల్ట్ అంతా క్లాత్ అనేది పోతుంది. అందుకనే అట్లా కాకుండా మనం ఇదిగోండి, ఇది షేప్ బెల్ట్ కదా, ఈ షేప్ అంటే మనకు ఒక ఎడ్జ్ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఎడ్జ్ నుంచి కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అన్నమాట. మనకి ఇక్కడ లోతు తీసినాం కదా, ఈ లోతు నుంచి కట్ చేసుకోవాలి. ఇలా ఇలాగా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి నెక్ అయిపోయింది. ఇలా ఇప్పుడు ఈ కట్ చేసుకున్న వాటిని ఇలా మీరు గుర్తులు పెట్టుకున్నారనుకోండి ముందే, మనకు రెండు అనేటివి సేమ్ వస్తాయి అన్నమాట. అంటే రైట్ సైడు లెఫ్ట్ సైడ్ అనేటివి ఈ డాట్స్ సేమ్ వస్తాయి. అందుకే మీరు ఎప్పుడైనా సరే ఇలా గుర్తులు పెట్టేట ఇలా కట్ చేసేటప్పుడు మాత్రం రెండు ఒకటేసారి అన్ని డాట్స్ ఒకసారి ఇలా గుర్తులు అయితే పెట్టేసుకోండి. ఇంకా మీకైతే కరెక్ట్గా రెండు సేమ్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా.